నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గ్రామ అభివృద్ధి గురించి పట్టించుకోని సచివాలయ సెక్రటరీ, స్థానిక ప్రజాప్రతినిధులు. వైయస్సార్ కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం తాడిగుడ్ల గ్రామంలో దాదాపు మూడు వందల కుటుంబాలు నివాసం ఉన్నాయని, గ్రామంలో మురుగు కాలువలు ఏర్పాటు చేసి దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తుందని, ఇంతవరకు పూడిక తీయక కాలువలు పూడిపోయి నీరు ప్రక్కన బీడు భూములలోకి ప్రవహించడం వలన ఆ నీటిని పశువులు త్రాగి దాదాపుగా పదహైదు పశువులు చనిపోయాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పశు వైద్య అధికారులు కూడా పశువులు రోగాల వారి బారిన పడుతున్న వారు నామమాత్రంగా చూసి వెళ్తున్నారని, గ్రామంలోని రోడ్లు అన్ని గుంతలమయమైన స్థానిక ప్రజాప్రతినిధులు కానీ సచివాలయం అధికారులు కానీ పట్టించుకోవడం లేదని, అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కెపాసిటీకి మించి లోడు ఎక్కువ ఉన్నందువల్ల ట్రాన్స్ఫార్మర్లు షార్టేజ్ వచ్చి విద్యుత్కు అంతరాయం కలుగుతోందని, విద్యుత్ శాఖ అధికారులకు సమస్య తెలియజేసినా పట్టించుకోక గృహ వినియోగదారులు ఇబ్బందులకు గురవుతున్నారని తెలియజేశారు. కావున గ్రామంలోని సమస్యలపై అధికారులు స్పందించి సమస్యలకు బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకొని సమస్యలు పరిష్కారం చేసి ప్రజలను కాపాడాలని కోరారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
పని చేయాలంటే అక్కడ బ్యాటరీలు, మామూలు బ్యాటరీ, ఆ బ్యాటరీ వల్ల కూడా ఇది ఏందో దెబ్బ వస్తుంది పాప చిన్న ఫలాలు.
ఆ, ఆ. విషమవుతాయి.
ఆకుకూర కానీ ఏ ఫలానికి చెప్పిన పాప చారి సార్ అన్ని చెప్పి చూపించి అన్ని చెప్పాను. సొరకతాను సర్వీస్ కూడా ఆయనకు సర్వీస్ సార్ కూడా ఫోన్ చేశాను సార్.
ఉహు.
పాప ఫోన్ చేస్తే వస్తారు ఆయన ఇరవై సార్ అడిగి మరి ఇద్దరు రాలేదు ఆయన.
ఉమ్.
సార్ చచ్చిపోతాను సార్, యాక్షన్ తీసుకుంటానంటే వస్తాను ఆయన కొత్త ఆయన కదా.
ఉమ్. నీళ్ళ ఎన్నాళ్ళు అయింది మా ఇది చనిపోయి?
ఇప్పుడే సార్
ఇప్పుడే
ఇప్పుడేనా?
ఇప్పుడే
మరి ఇట్లా ఇట్లా చనిపోవడం ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
ఆ విధంగా దండిగా చనిపోయినాయంట సార్.
ఉమ్.
వారం పది రోజులు
ఇది రెండోది మాకు, రెండోది ఇది రెండోది.
అంటే అదేం కాదులే, అది దావు వచ్చింది లేదు.
ఏమో అటు నిలబడి చచ్చింది అదేమో అదేమో ఇది ఒకటి.
Okay, right. నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి వైఎస్ఆర్ కడప జిల్లా తాడిగుడ్ల గ్రామం పంచాయతీలో సచివాలయ సిబ్బంది నిర్లక్ష్యం నిర్లక్ష్యం కారణంగా ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు ఇలాంటి వాటి పట్ల కూడా వాళ్ళు శ్రద్ధ వహించకుండా మరి ప్రజలను ప్రజలకు ఇబ్బంది పడేట్టుగా మరి పల్లెల్లో ఉండేటువంటి మురుగు కాలువలు కూడా శుభ్రం చేయకుండా మరి పల్లెల్లో ఆరోగ్య ఆరోగ్యాలు పాడవుతుంటే మరి చూస్తూ సచివాలయం గ్రామ సచివాలయ సిబ్బంది కూడా పట్టించుకోకుండా బాధ్యత వహించకుండా ప్రవర్తిస్తున్నారు. మరి ఊరి మురికి నీళ్ళన్నీ కూడా ఎక్కువ కూడికలు కూడికతో కూడిపోవడం వల్ల మరి నీరంతా కూడా ఊరి నీరంతా కూడా ఇట్లా వేస్ట్గా ఇక్కడ వచ్చి నిలవ నిలవ ఉన్నది. మరి ఈ నీటిని పశువులు తాగి కూడా దాదాపుగా ఓ పది పదహైదు పశువులు కూడా చనిపోవడం జరిగింది. మరి దీనిపైన ఈ గ్రామ నివాసి అయినటువంటి నీ పేరేమైనా చంద్రశేఖర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం.
చింతకుంట చంద్రశేఖర్ రెడ్డి.
అన్నా చెప్పనా, నీ పేరేమి?
నమస్తే సార్, నా పేరు చింతకుంట చంద్రశేఖర్ రెడ్డి, తాడిగుట్ట గ్రామమే. కానీ సార్ ఈ ఊళ్ళో డైలీ నీళ్ళు వచ్చే నీళ్ళన్నీ పంట పొలాలు పడి దాదాపు ఒక ఇరవై ఎకరాలు పడి ఆ నీళ్ళు కూడా గుంతకు వచ్చి బావి గుంతకు వచ్చి పడితే ఈ ఎనుములు ఏమైనా సరే తగ్గుకుని అక్కడి నుంచి వచ్చేసి నీళ్ళు పడడం వల్ల ఎనుములు దూళ్ళు విపరీతంగా చనిపోతాండాయి చనిపోతాండాయి.
ఇంకా కొంచెం దగ్గరికి రన్నా.
కానీ మేము ఎర్రమాసపల్లి మాకు సెంటర్ చేసి వాళ్ళు ఏం చేసిన లేదు సార్, కంట్రోల్ కాలే, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏడు దూళ్ళు చచ్చిపోతాండాయి. ఆ నీళ్లు ఇక్కడ లేకుండా పంట పొలాలకి పక్కదా ఉంది బాగా మళ్ళీ అట్లా మళ్ళీ ఇస్తే మా గ్రామం అభివృద్ధి జరుగుతుంది. లేదంటే చాలా ఇబ్బంది పడి గ్రామంలో పాడి పంట ఆధారపడింది మా గ్రామం. ఏ దగ్గర టౌన్ పాలు అమ్ముకుని పోతున్నారు. ఆ రైతులకి ఏం జరిగితే కూడా చాలా అన్యాయము. చాలా మా బీదూరు మనకి ఎప్పుడు వాన వానల మీదనే ఆధారపడి ఉంటాం, వర్షాధారం మీదనే. మాకేం కేసు కెనాల్ లేదు.
మీరు సచివాలయ సెక్రటరీకి కానీ సర్పంచ్కి కానీ ఎంపీటీసీకి కానీ చెప్పలేదా?
చెప్పాము సార్, ఎంపీటీసీ చెప్పాము. పంచాయతీ అంటే మాకు మహిళలకు వచ్చిన ఆయనకి ఏం తెలియదు. ఇవి ఉండే ఇంతకుముందు నాయకులంతా ఆడుకున్నారంతా. మా పంచాయతీ అభివృద్ధి దండిగా ఉంది, దండిగా కాలేజీలు ఉన్నాయి, డిస్ట్రిబ్యూటర్ కంపెనీ ఒకటి ఉంది, డెల్టా కంపెనీ ఉంది, స్టోరేజ్ ఉంది, ఒకటి గింజది, ఒకటి నవతాది ఉంది. ఎన్ని ఉన్నా అభివృద్ధి బాగా డబ్బు దండిగానే కానీ పనులు మందగించినాయి, పనులు చేయడం లేదు. దయ ఉంచి పై తెలియజేస్తుందిగా కోరుతున్నాను.
మరి
నీళ్లు వంకకు మార్చ మళ్ళీ అని చెప్పు డ్రైనేజ్.
ఇక్కడ ఈ నీళ్లు, ఈ కలుషిత నీళ్లు తాగడం వల్ల ఎన్ని పశువులు మరణించినాయి?
దాదాపు సార్ ఇప్పుడు ఈ వారంలో సార్ ఎనిమిది దూళ్ళు వచ్చినాయి సార్. ఎనిమిది దూళ్ళు ఇంతకుముందు కూడా ఎనిమిది మంచి సార్ పాలిచ్చే కొట్టు కూడా చచ్చిపోయింటే ఈడిసేవ లేక ట్రాక్టర్ పోయి ఆటోలు పోయి ఆట దూరంగా పోయి బేసి వచ్చినారు. ఇట్లా జరుగుతుంది సార్ మా గ్రామంలో.
డ్రైనేజీ కాలువలు ఉన్నాయా?
అక్కడ కావాలి సార్, ఆ నుంచి అంతా రోజు కానీ ఊరు చివరి నుంచి మొత్తం ఒక ఆ పూర్తి పూర్తి చాలా పూటికింది.
పూడిక పూడికతో బుడిపోయి ఉన్నాయి.
ఆ పూటికి సెక్రటరీకి ఎంత మాట చెప్పినా కానీ చేయడంలే.
ఉమ్.
మా ఈ తూర్పు వీధులు అయితే కూడా కనీసం ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఏంటి అది, ఇరవై సంవత్సరాలు మా మా కాల కట్టించే ఈ బుద్ధుడికే ఒక్కటి తీసి చెప్పని చెప్పాను, ఒక్కటి కూడా చేయలే.
పూడిక తీసి ఆ. ఉమ్.
ఇప్పుడు మేము చెప్పినాము ఆ అంటారు పోతారు అంతే.
ఉమ్. ఉమ్.
అక్కడ మాత్రం ముందు చేయించినాడు కానీ అవి డ్రైన్ బాగలేక పూడిపోవడము చేయడం, బండలు బాగా వేయలే.
రోడ్లు బాగున్నాయా మీ ఊర్లో?
ఆ రోడ్డు బాగుంది సార్, రోడ్డు బాగుంది.
ఆ. మరి ఆ?
పోయినాయిలే, అవి కూడా పోయినాయిలే, పోయినాయి అన్నీ కూడా అవి కూడా.
ఇది పరిస్థితి తాడిగొట్ తాడిగొట్ల పంచాయతీ పరిస్థితి. మరి సచివాలయ సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ బాధ్యత వహించకుండా ప్రవర్తించ ప్రవర్తించడం వల్ల మరి అభివృద్ధి కార్యక్రమాలకు కుంటిపడుతున్నాయి. మరి ప్రజలు చాలా ఇబ్బంది పడడము, పశువులు కూడా ఈ కలుషిత నీరు తాగి చనిపోతూ రైతులు నష్టపోవడం జరుగుతున్నది. మరి దీని మీద పై అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ బాధ్యత వహించి మరి తాడిగుట్ల గ్రామాన్ని మరి డ్రైనేజీస్ పరంగా కానీ పారిశుభ్ర పారిశుభ్రత పరంగా కానీ పచ్చదనం పరంగా కానీ అభివృద్ధి చేసి మరి కాపాడాలని గ్రామస్తులందరూ కూడా కోరుతున్నారు. మరి దీని మీద బాధ్యులైనటువంటి సెక్రటరీ గారు, అలాగే సర్పంచ్ గారు, ఎంపీటీసీ కానీ ఎంపీపీ కానీ వీళ్ళ మీద కూడా కొంచెం పై అధికారులు పై ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకొని మరి మరి అభివృద్ధి కార్యక్రమంలో నడిచేట్టుగా గ్రామాన్ని మరి కాపాడవలసిందిగా మరి మన ఛానల్ నుంచి కోరుతున్నాం. Okay, thank you.